నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ఏకోన పంచాశః సర్గః 49వ సర్గ. రావణుడు సీతను అపహరించుట, జటాయువు కనబడుట. సీతాయా వచనం శ్రుత్వా దశగ్రీవః ప్రతాపవాన్ హస్తే హస్తం సమాహత్య చకార సుమహద్వపుః. ప్రతాపవంతుడైన రావణుడు సీత మాటలు విని ఒక చేతిలో మరొక చేయి చరచి పెద్దగా శబ్దము చేసెను. సమైథిలీం పునర్వాక్యం బభాషే వాక్య కోవిదః నోన్మత్తయా శ్రుతౌ మన్యే మమ వీర్య పరాక్రమౌ. మాటలలో నేర్పరి అయిన ఆ రావణుడు సీతతో మరల ఇట్లు పలికెను: నీకు పిచ్చి ఉన్నది కాబోలు, అందుచేతనే నా వీర్యమును గూర్చి పరాక్రమమును గూర్చి నేను వర్ణించి చెప్పినా నీవు వినలేదని అనుకొనుచున్నాను. ఉద్వహేయం భుజాభ్యాం తు మేదినీమంబరే స్థితః ఆపిబేయం సముద్రం చ హన్యాం మృత్యుం రణే స్థితః. ఆకాశమునందు నిలచి రెండు చేతులతో భూమిని ఎత్తి మోయుదును, సముద్రమును త్రాగుదును, యుద్ధరంగములో నిలచి మృత్యువును కూడా చంపుదును. అర్కం రుంద్యాం శరైస్తీక్ష్ణైర్విభింద్యాం హి మహీతలం కామరూపిణమున్మత్తే పశ్య మాం కామదంపతిం. సూర్యుణ్ణి అడ్డుకొందును, తీక్ష్ణములైన బాణములతో భూమిని బ్రద్దలు కొట్టుదును. పిచ్చిదానా, ఇచ్ఛానుసారము రూపము ధరించగలిగిన వాడను, నీ కోరికలన్నీ తీర్చగలవాడను అయిన నీ భర్తనైన నన్ను చూడుము. ఏవ ముక్తవతస్తస్య సూర్యకల్పే శిఖిప్రభే క్రుద్ధస్య హరిపర్యంతే రక్తే నేత్రే బభూవతుః. కోపించి ఈ విధముగా మాటలాడుచున్న ఆ రావణుని సూర్యుని వలె ఉన్నవి, అగ్నికాంతి వంటి కాంతిగలవి, నల్లని చివరి భాగములు కలవి అయిన నేత్రములు ఎర్రబడినవి.
సద్యః సౌమ్యం పరిత్యజ్య భిక్షురూపం చ సమ్మతం స్వం రూపం కాలరూపాభాం భేజే వైశ్రవణానుజః. ఆ రావణుడు సౌమ్యము పూజనీయము అయిన సన్యాసి రూపమును విడచి యముని రూపము వంటి తన రూపమును గ్రహించెను. సంరక్తనయనః శ్రీమాం స్తప్తకాంచన భూషణః క్రోధేన మహతావిష్టో నీలజీమూత సన్నిభః దశాస్యః కార్ముకీ బాణీ బభూవ క్షణదాచరః. అధికమైన కోపముతో నిండిన ఆతడు 10 తలలుగల రాక్షసుడుగా మారెను. శోభాయుక్తుడైన ఆతని నేత్రములు ఎర్రగా ఉండెను. అతడు బంగారు ఆభరణములు ధరించెను. నల్లని మేఘము వలె ఉండెను. ధనుర్బాణములు ధరించెను. సపరివ్రాజకఛద్మ మహాకాయో విహాయ తత్ ప్రతిపద్యస్వకం రూపం రావణో రాక్షసాధిపః సంరక్తనయనః క్రోధాజ్జీమూత నిచయ ప్రభః రక్తాంబరధరస్తస్థౌ స్త్రీరత్నం ప్రేక్ష్య మైథిలీం. రాక్షసరాజైన ఆ రావణుడు ఆ కపట పరివ్రాజక రూపమును విడచి పెద్ద శరీరము ధరించి కోపము చేత ఎర్రనైన నేత్రములతో మేఘ సముదాయము వంటి శరీర కాంతితో ఎర్రని వస్త్రములు ధరించి స్త్రీలలో శ్రేష్ఠురాలైన సీతను చూచుచూ నిలబడెను. సతామసిత కేశాంతాం భాస్కరస్య ప్రభామివ వసనాభరణోపేతాం మైథిలీం రావణోబ్రవీత్. మంచి వస్త్రములను ఆభరణములను ధరించి నల్లని కేశపాశము కలిగి సూర్యకాంతి వలె ప్రకాశించుచున్న ఆ సీతతో రావణుడు ఇట్లు పలికెను. త్రిషు లోకేషు విఖ్యాతం యది భర్తారమిచ్చసి మమాశ్రయవరారోహే తవాహం సదృశః పతిః. అందమైన కటి ప్రదేశము కలదానా, నీకు మూడు లోకాలలో ప్రసిద్ధుడైన భర్త కావాలని అనుకొన్నచో నన్ను ఆశ్రయించుము. నీకు భర్త అగుటకు తగిన వాడను నేనే. మాం భజస్వ చిరాయత్వమహం శ్లాఘ్యః పతిస్తవా నైవ చాహం క్వచిద్ భద్రే కరిష్యే తవ విప్రియం. త్యజ్యతాం మానుషే భావో మయి భావః ప్రణీయతాం. నీవు చాలా కాలము నా సహచరివిగా ఉండుము. నేను నీకు శ్లాఘింపతగిన భర్తను. ఓ మంగళప్రదురాలా, నేను నీకెన్నడూ అప్రియమైనదేదీ చేయను. మానవుడైన ఆ రాముని నుండి నీ మనస్సును మరల్చుము, నాపై ఉంచుము.
రాజ్యాచ్యుతమసిద్ధార్థం రామం పరిమితాయుషం కైర్గుణైరనురక్తాసి మూఢే పండితమానిని యః స్త్రియా వచనాద్రాజ్యం విహాయ ససుహృజ్జనం అస్మిన్ వ్యాళానుచరితే వనే చరతి దుర్మతిః. తెలివిగలదానవి అనుకునే ఓ తెలివి తక్కువదానా, ఏ రాముడు బుద్ధి విహీనుడై స్త్రీ మాటలు విని రాజ్యమును స్నేహితులను విడిచిపెట్టి క్రూర మృగములతో నిండిన ఈ అరణ్యములో తిరుగాడుచున్నాడో అట్టి రాజ్యభ్రష్టుడు, నిష్ప్రయోజకుడు, అల్పాయుర్దాయవంతుడు అయిన రాముణ్ణి ఏ గుణములు చూచి ప్రేమించుచున్నావు? ఇత్యుక్త్వా మైథిలీం వాక్యం ప్రియార్హాం ప్రియవాదినీం అభిగమ్య సుదుష్టాత్మా రాక్షసః కామమోహితః జగ్రాహ రావణః సీతాం బుధః ఖేరోహిణీమివ. కామముచే ఒళ్ళు తెలియని ఆ రావణుడు ప్రియమైన మాటలకు మాత్రమే తగినది, ప్రియముగా మాటలాడేది అయిన సీతతో ఈ విధముగా పలికి ఆకాశమునందు బుధుడు రోహిణిని సమీపించినట్టు సమీపించి ఆమెను పట్టుకొనెను. వామేన సీతాం పద్మాక్షీం మూర్ధజేషు కరేణ సహ ఊర్వోస్తు దక్షిణేనైవ పరిజగ్రాహ పాణినా. ఆ రావణుడు పద్మముల వంటి నేత్రములు గల ఆ సీతను ఎడమచేతితో కేశపాశమునందు కుడిచేతితో తొడలయందు పట్టుకొని లేవదీసికొని పోయెను. తం దృష్ట్వా మృత్యు సంకాశం తీక్ష్ణదంష్ట్రం మహాభుజం ప్రాద్రవన్ గిరి సంకాశం భయార్తావన దేవతాః. తీక్ష్ణములైన కోరలతో, పెద్ద భుజములతో, పర్వతమంత ఆకారముతో మృత్యువు వలె ఉన్న ఆ రావణుణ్ణి చూసి వనదేవతలు భయముచేత పీడింపబడి పారిపోయిరి. సచ మాయామయో దివ్యః ఖరయుక్తః ఖరస్వనః ప్రత్యదృశ్యత హేమాంగో రావణస్య మహారథః. మాయా నిర్మితము, అద్భుతము, పరుషమైన ధ్వని కలది, బంగారు అవయవములు కలది అయిన గాడిదలు కట్టిన రావణుని రథము అప్పుడు మరల కనబడెను. తతస్తాం పరుషైర్వాక్యైర్భర్త్సయన్ స మహాస్వనః అంకే నాదాయ వైదేహీం రథమారోపయత్తదా.
పెద్ద కంఠస్వరము గల ఆ రావణుడు పరుషములైన మాటల చేత ఆ సీతను భయపెట్టుచూ ఒడిలో కూర్చుండబెట్టుకుని రథమును ఎక్కించెను. సా గృహీతా విచుక్రోశ రావణేన యశస్విని రామేతి సీతా దుఃఖార్తా రామం దూరగతం వనే. రావణుని చేత పట్టుకొనబడిన కీర్తిమంతురాలైన ఆ సీత దుఃఖపీడితురాలై వనములో దూరముగా వెళ్లిన రాముణ్ణి గూర్చి రామా అని అరచెను. కామ కామాంస కామార్తః పన్నగేంద్రవధూమివా వివేష్టమానామాదాయ ఉత్పపాతాథ రావణః. సీత విషయమై కామార్తుడైన ఆ రావణుడు తనపై ఇచ్ఛలేని ఆ సీత ఆడపాము వలె మెలికలు తిరిగిపోవుచుండగా ఆమెను పట్టుకొని ఆకాశములోనికి ఎగిరెను. తతః సా రాక్షసేంద్రేణ హ్రియమాణా విహాయసా భృశం చుక్రోశ మత్తేవ భ్రాంతచిత్తా యథాతురా. రావణుని చేత ఆకాశమార్గమునందు హరింపబడుతున్న ఆ సీత మత్తెక్కిన దానివలే చిత్తభ్రమ చెందినదై రోగపీడితురాలు వలె మిక్కిలి అరచెను. హా లక్ష్మణ మహాబాహో గురుచిత్త ప్రసాదకా హ్రియమాణాం న జానీషే రక్షసా మామమర్షిణా. అయ్యో లక్ష్మణ, గొప్ప బాహువులు కలవాడా, పెద్దల చిత్తమును ఆనందింపచేయువాడా, రాక్షసుడు కోపము చేత నన్ను అపహరించుకొని పోవుచున్నట్లు నీకు తెలియదు కదా. జీవితం సుఖమర్థాంశ్చ ధర్మహేతోః పరిత్యజన్ హ్రియమాణామధర్మేణ మాం రాఘవ న పశ్యసి. ధర్మము కొరకై జీవితమును సుఖమును సంపదలను విడచివేసిన ఓ రామా, అధర్మాత్ముడైన వీనిచే అపహరించబడుచున్న నన్ను నీవు చూచుటలేదు. నను నామా వినీతానాం వినేతాసి పరంతపా కథమేవం విధం పాపం నత్వం శాస్సి హి రావణం. శత్రు సంహారక, నీవు దుష్టులను శిక్షించేవాడవు కదా, అట్టి నీవు ఇట్టి పాపాత్ముడైన రావణుణ్ణి ఎందువలన శిక్షించుటలేదు? నను సద్యో వినీతస్య దృశ్యతే కర్మణః ఫలం కాలోప్యంగీభవత్యత్ర సస్యానామివ పక్తయే. దుష్టకర్మ ఫలితము వెంటనే కనబడదు. సస్యములు పాకము చెందుటకు అనగా పండుటకు ఎట్లో అట్లే పాపము ఫలమును ఇచ్చుటలో కూడా కాలము అంగమగును. కొంతకాలము తర్వాతనైనా పాప ఫలము అనుభవింపక తప్పదు. త్వం కర్మ కృతవానేతాత్ కాలోపహిత చేతనః జీవితాంతకరం ఘోరం రామాద్వ్యసనమాప్నుహి. ఓ రావణా, కాలము చేత విపరీత బుద్ధి కలవాడవై నీవు ఈ పని చేసినావు. అందుచేత రాముని వలన నీకు ప్రాణములను తీయు ఘోరమైన ఆపద సంభవించుగాక. హంతేదానీం సకామాస్తు కైకేయీ సహ బాంధవైః హ్రియే యద్ధర్మకామస్య ధర్మపత్నీ యశస్వినః. అయ్యో, ఈనాటికి కైకేయి కోరిక ఆమె బంధువుల కోరిక తీరినది. ఎందుచేతననగా ధర్మపరాయణుడు కీర్తిశాలి అయిన రాముని ధర్మపత్ని అయిన నన్ను ఈ రాక్షసుడు హరించుచున్నాడు. ఆమంత్రయే జనస్థానే కర్ణికారాన్ సుపుష్పితాన్ క్షిప్రం రామాయ శంసధ్వం సీతాం హరతి రావణః. రావణుడు సీతను హరించుచున్నాడని శీఘ్రముగా రామునితో చెప్పండి అని జనస్థానమునందున్న బాగుగా పుష్పించిన కొండగోగు చెట్లను కోరుచున్నాను. మాల్యవంతం శిఖరిణం వందే ప్రస్రవణం గిరిం క్షిప్రం రామాయ శంసత్వం సీతాం హరతి రావణః. పుష్ప పంక్తులతో నిండి ఉన్నది, ఉన్నతమైన శిఖరములు కలది అయిన ప్రస్రవణ పర్వతానికి నమస్కరించుచున్నాను. రావణుడు సీతను హరించుచున్నాడని రామునితో శీఘ్రముగా చెప్పుము. వివరణ: ప్రాచ్యపాఠంలో మాల్యవంతం అనే పదానికి బదులు టంకవంతం అని ఉన్నది. అనగా ఏటవాలుగా ఉండే చర్యలు కలది అని అర్థము. ఈ పాఠము బాగున్నది. ఎందుకనగా మాల్యవంతము అనేది మరి ఒక పర్వతానికి పేరు అవడం చేత అది కుదరక ఏదో అర్థం చెప్పవలసి వస్తుంది. హంస సారస సంఘుష్టాం వందే గోదావరీం నదీం క్షిప్రం రామాయ శంసత్వం సీతాం హరతి రావణః. హంస సారస పక్షుల ధ్వనులతో నిండిన గోదావరీ నదికి నమస్కరించుచున్నాను. రావణుడు సీతను హరించుచున్నాడని శీఘ్రముగా రామునకు చెప్పుము. దైవతాని చ యాన్యస్మిన్ వనే వివిధ పాదపే నమస్కరోమ్యహం తేభ్యో భర్తుః శంసస్తు మాం హృతాం. అనేక విధములైన వృక్షములతో నిండిన ఈ వనములో ఉన్న దేవతలందరికీ నమస్కరించుచున్నాను. నన్ను రాక్షసుడు అపహరించినాడని మీరు రామునికి చెప్పండి. యాని కానిచిదప్యత్ర సత్వాని నివసంత్యుత సర్వాణి శరణం యామి మృగపక్షిగణానపి. ఇక్కడ నివసించి ఉన్న ప్రాణులను, మృగముల గణములను, పక్షి గణములను కూడా నేను శరణు వేడుచున్నాను. హ్రియమాణాం ప్రియాం భర్తుః ప్రాణేభ్యోపి గరీయసీం వివశాపహృతా సీతా రావణేనేతి శంసతా. అపహరించబడుచున్న ప్రాణముల కంటే కూడా అధికముగా ప్రియురాలనైన నన్ను గూర్చి నా భర్తతో ఏమీ చేయజాలని స్థితిలో ఉన్న సీతను రావణుడు అపహరించినాడు అని చెప్పుడు. విదిత్వా మాం మహాబాహురముత్రాపి మహాబలః ఆనేష్యతి వరాక్రమ్య వైవస్వతహృతామపి. గొప్ప బాహువులు కలవాడు మహాబలశాలి అయిన రాముడు నన్ను యముడు అపహరించినను పరలోకములోనున్నట్లు తెలిసినచో పరాక్రమము చేత తీసుకుని రాగలడు. సా తదా కరుణా వాచో విలపంతీ సుదుఃఖితా వనస్పతిగతం గృధ్రం దదర్శాయతలోచనా. జాలి కొలుపునట్లు విలపించు చాలా దుఃఖార్తయైన విశాల నేత్రి అయిన ఆ సీతకు ఆ ప్రాంతమునందు చెట్టుమీదనున్న జటాయువు కనబడెను. సా తముద్వీక్ష్య శుశ్రోణీ రావణస్య వశం గతా సమాక్రందద్భయపరా దుఃఖోపహతయా గిరా. రావణునకు వశురాలై భయాక్రాంతురాలైన చక్కని కటిప్రదేశము గల ఆ సీత జటాయువును చూచి దుఃఖము చేత తొట్రుపడుచున్న మాటలతో ఆతనిని గూర్చి బిగ్గరగా అరచెను. జటాయోపశ్య మామద్య హ్రియమాణామనాథవత్ అనేన రాక్షసేంద్రేణ కరుణం పాపకర్మణా. ఓ జటాయువు, పాపాత్ముడైన ఈ రావణుడు ఇప్పుడు జాలిగొలుపు స్థితిలో ఉన్న నన్ను అనాథురాలిని వలె తీసుకుని పోవుచున్నాడు, చూడుము. నైష వారయితుం శక్యస్తవ క్రూరో నిశాచరః సత్వవాన్ జితకాశీ చ సాయుధశ్చైవ దుర్మతిః. ఈ రాక్షసుడు క్రూరుడు, బలవంతుడు, జయములను సంపాదించినవాడు, ఆయుధము చేతిలో ఉన్న దుష్టబుద్ధి. అట్టి వీనిని నీవు నివారింపజాలవు. రామాయతు యథాతత్వం జటాయో హరణం మమ లక్ష్మణాయ చ తత్సర్వమాఖ్యాతవ్యమశేషతః. ఓ జటాయు, నా అపహరణమునకు సంబంధించిన విషయములన్నీ పూర్తిగా ఉన్నది ఉన్నట్లుగా రామునకు లక్ష్మణునకు చెప్పుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకోన పంచాశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.